మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి అంతర్జాతీయ వేదికపై పిచ్చి కూతలు కూస్తున్నాడు. ఎప్పట్లాగే భారత్ పాకిస్తాన్ ఘర్షణల విషయంలో తన గొప్పతనాన్ని ప్రదర్శించుకునే ప్రయత్నం చేశాడు. సౌదీ అరేబియాలో జరిగిన యుఎస్ సౌదీ ఇన్వెస్ట్మెంట్ ఫోరంలో పాల్గొన్న ట్రంప్ తనదైన శైలిలో అబద్ధాలు వల్లె వేశాడు. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తీవ్రమై అవి అణుయుద్ధానికి దారితీసే సమయంలో తాను జోక్యం చేసుకోకపోయి ఉంటే లక్షలాదిగా జనం ప్రాణాలు కోల్పోయేవారని ట్రంప్ చెప్పుకొచ్చాడు. అంతేకాదు, భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపటానికి తాను ఎవరినీ బతిమాలలేదని, కేవలం ఆర్థిక బెదిరింపులు చేశానని చెప్పాడు. ఆ రెండు దేశాలపై ఏకంగా మూడు వందల యాభై శాతం టారిఫ్లు విధిస్తానని బెదిరించడంతో పాటు ఆర్థికపరమైన ఒత్తిడి తీసుకొచ్చానని, ఒక వ్యూహం ప్రకారం దీన్ని అమలు చేశానని, ఈ వ్యూహం చాలా అద్భుతంగా పనిచేసిందని, ఘర్షణ పూర్తిగా జీరో అయిపోయిందని ట్రంప్ ఆ ఫోరంలో చెప్పుకొచ్చాడు. ట్రంప్ చేసిన వ్యాఖ్యల్లో అత్యంత వివాదాస్పదమైనటువంటి అంశం ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తావన. యుద్ధాన్ని ఆపమని కోరుతూ మోదీ తనకు స్వయంగా కాల్ చేశారని, అందుకే నేను యుద్ధం ఆపానని ట్రంప్ సొంత డబ్బా కొట్టేసుకున్నాడు. యుద్ధం ఆపడంతో పాటు శాంతి స్థాపనకు తాను చేసిన కృషికి పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా కృతజ్ఞతలు చెప్పారని గొప్పలకు పోయాడు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో ఇప్పుడు పెద్ద చర్చకే దారితీస్తున్నాయి. అంటే డొనాల్డ్ ట్రంప్కి ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా నువ్వు యుద్ధం ఆపలేదు మొర్రో అని చెప్పి మొత్తుకుంటున్నా ఇంకా పాడిన పాటే పాడుతూ ఉన్నాడు, పాడిన పాటే పాడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు కూడా ఎవరికి అర్థం కానిటువంటి పరిస్థితి. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ గతంలో ఈ విధంగా చెప్పినప్పుడే మనం చాలా స్ట్రైట్గా, క్లియర్గా, స్వీట్గా వార్నింగ్ కూడా ఇచ్చాం. మోదీ ఫోన్ కూడా చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోన్ చేసి అసలు మూడో వ్యక్తి ప్రమేయం లేదు, మీరు దయచేసి ఇంకొకసారి దీని గురించి మాట్లాడకండి, ఇది ఎవరూ కూడా యుద్ధం ఆపలా, మా రెండు దేశాల సైనిక ప్రతినిధులు మాట్లాడుకుని యుద్ధాన్ని విరమింపజేసుకున్నాం, ఇతర ఏ దేశం ప్రమేయం లేదు, మీరు అనవసరంగా కలగజేసుకుని మీ మీరు కేవలం గొప్పలకు పోవటం కోసం ఈ విధంగా యుద్ధం గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి చాలా స్వీట్గానే వార్నింగ్ ఇచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. కానీ డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలిలో మార్పు లేదు. ఇంకా ఆయన పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ, ఎక్కడ మీటింగ్లు పెడితే అక్కడ యుద్ధాన్ని నేనే ఆపాను. ఎందుకంటే ఆయనకి శాంతి బహుమతి కావాలి, నోబెల్ శాంతి బహుమతి కావాలి కాబట్టి ఇట్లా చెప్పుకుంటా పోతా ఉన్నాడు. ఎక్కడ ఘర్షణ జరిగినా ఆ ఘర్షణ ఆపింది నేనే అని చెప్పేసి అంటా ఉన్నాడు. సో డెఫినెట్గా డొనాల్డ్ ట్రంప్ ఇక ఆయన వ్యవహార శైలే అలా ఉంటుంది, ఆయన మనస్తత్వమే అది. కాబట్టి ఇది ఆయనంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం. అసలు ఆపరేషన్ సింధూర్ సమయంలో ఒక్క ఉదుటున మన బలగాలన్నీ కూడా ఆపరేషన్ సింధూర్లో అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా నేలమట్టం చేసి పూర్తిగా అక్కడ సైనిక స్థావరాలను పూర్తిగా తునాతునకలు చేస్తున్నటువంటి సమయంలో మనతో ఇక యుద్ధానికి ముందుకు పోలేక, ఆ శక్తి సరిపోక ఆపండి ఇంకా యుద్ధం అని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ సైనిక ప్రజలు మనకి హాట్ లైన్లో మాట్లాడి ఫోన్ చేసి వాళ్ళు అక్కడ తెల్ల జెండా ఎగురవేసి మాకు శాంతి కావాలి, మేము ఇక పోరాడలేమని చెప్పి మన కాళ్ళ బేరానికి వస్తే, మన కాళ్ళు పట్టుకునేటువంటి పరిస్థితి వస్తే అప్పుడు మన సైనిక ప్రతినిధులు ఓకే అని చెప్పి కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నాం. ఇది జరిగింది. కానీ డొనాల్డ్ ట్రంప్ నేను ఫోన్ చేశాను, మీరు యుద్ధం ఆపితేనే మంచి వాణిజ్య ఒప్పందం చేసుకుంటాం, లేదంటే మూడు వందల యాభై శాతం మీకు సుంకాలు విధిస్తాను, నేను ఇట్లా బెదిరిస్తేనే వాళ్ళు అట్లా యుద్ధం ఆపుకున్నారు అని ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక పైపెచ్చు మోదీ గారు ఫోన్ చేసి ప్లీజ్ యుద్ధాన్ని ఆపండి అని చెప్పి అన్నాడు. అంటే మనం మనం భయపడిపోయి పాకిస్తాన్ దాడి చేస్తుంటే మనం భయపడిపోయి మోదీ గారు ఫోన్ చేశారంటే ట్రంప్కి పాకిస్తాన్తో మాట్లాడి యుద్ధాన్ని విరమింపచని. కొద్దిగానే అర్థం ఉందా? కొద్దిగానే బుద్ధుందా? సోషల్ మీడియాలో ఇలాంటి కామెంట్లు వస్తున్నాయి డొనాల్డ్ ట్రంప్కి. ఇంకా నువ్వు మారవా డొనాల్డ్ ట్రంప్? ఒక నిర్ణయం తీసుకుంటాడు, వెంటనే ఆ నిర్ణయాన్ని మళ్ళీ మార్చేసుకుంటాడు. ఒక కామెంట్ చేస్తాడు, మళ్ళీ ఆ కామెంట్ని మార్చేస్తాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేరేపణలు ఇకనైనా మానుకో ట్రంప్ అంటూ సోషల్ మీడియా వేదికగా భారతీయులందరూ కూడా ట్రంప్ని ఒక ఆట ఆడుకుంటున్న పరిస్థితుంది. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణపై ఒక అవగాహనకు రావటంలో మూడో పక్షం జోక్యం ఏమాత్రం లేదని న్యూఢిల్లీ స్పష్టం చేసింది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ మే ఏడవ తేదీన ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించిన విషయం అందరికీ తెలుసు. ఆ ఉద్రిక్తతల తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసు. కానీ ఇప్పుడు ఆయన పదే పదే ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ మనం ఇంకా ఎంత గట్టిగా సమాధానం చెప్పాలి? ఎందుకంటే ఈ సుంకాలు విధించుకుంటూ పోతున్నాడు. మొన్న యాభై శాతం సుంకాలు విధించాడు, తర్వాత కొద్దిగా మెత్తబడ్డ పరిస్థితి ఉంది. రష్యా నుంచి చమురు మీరు కొనుగోలు చేస్తున్నారు, రష్యా యుక్రెయిన్ యుద్ధం జరగటానికి మీరే కారణం, ఇవన్నీ చెప్పాడు. సరే, మనం కొద్దిగా వెనక్కి తగ్గేసరికి డొనాల్డ్ ట్రంప్ మెత్తబడ్డాడు. సో ఏది ఏమైనప్పటికీ డొనాల్డ్ ట్రంప్ స్క్రూ లూజ్ అయిందంటారు కదా, ఆ మోడల్లో వ్యవహరిస్తూ ఉంటాడని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమైంది. కాబట్టి మనం పదే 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 ట్రంప్కి చెప్పాల్సిన పనుల, పదే పదే మన మనకి మనం మనం అట్లా చేయలేదని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ట్రంప్ గురించి అందరికీ తెలుసు కాబట్టి ట్రంప్ అంతే, ట్రంప్ మైండ్ సెట్ అంతే. ఆయన ఇక లైట్ తీసుకోవాలి, ఒక జోకర్గా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇదే మాట్లాడుకుంటున్నారు. చూద్దాం ఇంకా ఎన్నిసార్లు చెప్పినా దీని మీద రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు.